అందరికీ నమస్కారం. సామాన్యత నుంచి అసామాన్యత వరకు ఎదగాలంటే కావలసినటువంటి రెండవ లక్షణం స్వీయ క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ, అంటే self discipline and self control. Discipline అంటే క్రమశిక్షణ, అంటే క్రమంగా శిక్షణ పొందటం, అంటే ఏదైనా ట్రైనింగ్ అవ్వటం, అది కూడా క్రమంగా ఒకరోజు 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 ఆ విధంగా డిసిప్లిన్ మనం నేర్చుకోవాలి. అంటే మంచి లక్షణాలను, నియమాలను మనం రూపొందించుకొని క్రమంగా అలవాటుగా మార్చుకోవటమే డిసిప్లిన్. అది ఎవరో చెప్తే కాకుండా మనంతట మనంగానే సెల్ఫ్గా డిసిప్లిన్ని నేర్చుకోవాలి. అంటే కొన్ని లక్షణాలని అలవాటుగా మార్చుకోవాలి. ఏ లక్షణాలు, ఏ నియమాలైతే మనకు ఉపయోగపడతాయో, మన జీవనాన్ని మరింత మెరుగైన స్థితికి తీసుకెళ్తాయో వాటిల్ని మనము అలవాటుగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. దీనికోసం కొన్ని ఆనందాలని త్యాగం చేయాలి, కొన్ని అలవాటు సృష్టించుకోవాలి, కొన్నింటిని మార్చుకోవాలి. అంటే మన అలవాట్లలోనే మన రోజువారీ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పినట్టుగా ఈ సక్సెస్, విజయాన్ని సాధించటానికి మోటివేషన్ అంటే ప్రేరణ అనేది అవసరం. అయితే ఈ ప్రేరణ అనేది 5% నుంచి 10% మాత్రమే ఉపయోగపడుతుంది. మిగిలినటువంటి 90% కూడా సెల్ఫ్ డిసిప్లిన్ అంటే మన యొక్క స్వీయ క్రమశిక్షణ మాత్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి బయట నుంచి ఎవరో మోటివేట్ చేయాలి, మోటివేషన్ ఉన్నప్పుడే పని అయిపోతుంది అనేది తప్పు. అది మన యొక్క డిసిప్లిన్ వల్ల మాత్రమే అవుతుంది. ఎప్పుడైనా సరే మనం ఒక పని మొదలుపెట్టినప్పుడు ఎంత ఎంతూజియాటిక్గా, ఎంత ఆనందంగా మొదలు పెడతావో 6 నెలలైనా 1 ఇయర్ అయిన తర్వాత కూడా నువ్వు అదే విధమైనటువంటి టెంపోతో, అదే విధమైనటువంటి సెల్ఫ్ డిసిప్లిన్తో ఉంటే సక్సెస్ నీ సొంతం అవుతుంది. ప్రేరణ అనేది నీకు నువ్వు పొందాలి. అంటే నీ నిర్ణయమే నీకు శ్రీరామరక్ష. అటువంటి రూల్స్ ద్వారా మాత్రమే నువ్వు నీ యొక్క గమ్యం వైపుకు వెళ్తావు. రెండవది స్వీయ నియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్. ఇది అంటే ముఖ్యంగా ఏది కంట్రోల్ చేయాలి అంటే మనకున్నటువంటి భావోద్వేగాలు, ప్రవర్తనలు, ఈ రెండింటినీ కూడా మనం నియంత్రించుకోవాలి, అంటే కంట్రోల్ చేసుకోవాలి. అదే స్వీయ నియంత్రణ. ముఖ్యంగా మన భావోద్వేగాలు అన్నప్పుడు కోపం, చిరాకు, ఒత్తిడి, నిరాశ, నిస్పృహలు, అలజడి, ఆందోళన, ఇవన్నీ కూడా మన భావోద్వేగాలు. ఈ భావోద్వేగాలని ఎంతవరకు, ఏ స్థాయి వరకు నియంత్రించుకోగలిగితే అంతవరకు నియంత్రించుకుంటేనే మనం విజయం వైపుకు వెళ్ళగలుగుతాము. ఉదాహరణకి ఈ స్వీయ నియంత్రణ అనేది ఎక్కడ, ఏ సందర్భంలో ఉండాలంటే ఆహారం తీసుకోవడం కావచ్చు, డబ్బు ఆదా చేయటం కావచ్చు, అనుకున్న పని పూర్తి చేయటం కావచ్చు, లేదంటే ఏ పనిని ఎప్పుడు ఎక్కడ చేయాలనుకోవటం, అన్నింటిలో కూడా ఈ నియంత్రణ అనేది తప్పనిసరిగా మన జీవన విధానం కావాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా స్వీయ నియంత్రణలో ముఖ్యమైనది ఏమిటి అంటే భావోద్వేగ నియంత్రణ. మనం అతిగా ఆవేశపడి ఉద్రేకపూరితంగా వ్యవహరిస్తే కనుక దానివల్ల వచ్చే ఫలితాలు వేరుగా ఉంటాయి. ఆ తర్వాత మనం పశ్చాత్తాపపడాలి, నిర్ణయాలు విపరీతంగా ఉంటాయి. కనుక మన లక్ష్యాలు, మనం ఏర్పాటు చేసుకున్న కట్టుబాట్లు, మనం పెట్టుకున్న నిబంధనలు అంటే రూల్స్ అన్నిటినీ కూడా పాటిస్తూ ఇతర విషయాలపైన దృష్టి పెట్టకుండా స్వీయ నియంత్రణతో, అవగాహనతో మనం పనిచేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మనకి ఇతర విషయాల పట్ల ఆసక్తి ఉండదు, పరధ్యానం ఉండదు, సమయాన్ని సక్రమంగా మనం వినియోగించుకుంటాము. మనకి ఈ భావోద్వేగాలపైన కంట్రోల్ ఉంటే గనక కోపం, అసూయ, ద్వేషం, అలజడి, ఆందోళన, ఒత్తిడి ఇవన్నింటి భావోద్వేగాలని కూడా నియంత్రించుకునే సామర్థ్యం మనకి అలవడుతుంది క్రమంగా. ఆ విధంగా ఈ స్వీయ నియంత్రణ కలిగిన వ్యక్తి ముఖ్యంగా తన లక్ష్యాలపైనే దృష్టి పెడతాడు. ఆ లక్ష్యాలను దృష్టిలో ఉంచుకునే నిర్ణయాలు తీసుకుంటాడు. తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా అలవాటు చేసుకుంటాడు. ఈ అలవాట్ల ప్రకారంగా ప్రతిరోజు చేయటం వల్ల ప్రవర్తన ఏర్పడుతుంది. ఈ ప్రవర్తన వల్ల మాత్రమే మనము విజయానికి చేరుకుంటాము. రెండవ సూత్రమైనటువంటి స్వీయ క్రమశిక్షణ, స్వీయ నియంత్రణ, ఈ రెండింటితో మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మూడవ సూత్రాన్ని రేపు వచ్చేటువంటి ఎపిసోడ్లో చెప్తాను.